రాజన్న చిత్రంతో బాలనటిగా మంచి గుర్తింపు తెచ్చుకొని ప్రస్తుతం ఇండస్ట్రీలో కథానాయికగా ఎదిగింది చిన్నారి నటి యాని. ప్రస్తుతం తికమక తండ అనే చిత్రంతో ప్రేక్షకుల ముందు రాబోతుంది. మరి సినిమా ఇండస్ట్రీలో బాలనటిగా నుంచి కథానాయికగా ఎదిగినటువంటి క్రమం, తను నటన వైపు సో ఎలా ఆకర్షితులైంది, సో సినిమా ఇండస్ట్రీలో సో ఎలా ఎదగాలనుకుంటుంది అనేది తన మాటల్లో విందాం. హాయ్ హనీ.
నమస్తే అండి. బాగున్నారా?
బాగున్నా. సో ఎప్పుడో రాజన్న సినిమా, ఆ తర్వాత లూజర్లో క్యారెక్టర్లో చూసాం. సో ఇప్పుడు ఏకంగా ఒక సినిమాను లీడ్ చేసే స్థాయికి ఎదిగావు. సో ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే ఆ ఫీలింగ్ చాలా గ్రేట్‌ఫుల్, ఫుల్ హార్ట్ ఫుల్ of గ్రేట్‌ఫుల్‌నెస్‌తో నిండిపోయి ఉంది. అంటే <smacks lips> చిన్నప్పుడు అన్ని ఫిల్మ్స్ చేసిన తర్వాత ఎవరికైనా ఒక మనల్ని మనం బిగ్ స్క్రీన్‌లో ఇంకొంచెం ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్‌లో చూసుకోవాలి, యాస్ ఎ లీడ్ చూసుకోవాలి అనే ఉంటుంది. నాకు హీరోయిన్ కన్నా హీరోయిన్‌తో పాటు లైక్ ఒక లీడ్ యాక్ట్రెస్‌తో పాటు మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా కానివ్వండి, లేకపోతే ఒక మంచి పర్ఫార్మర్‌గా ఉండాలి ఎప్పటికీ అనేది నా ఫస్ట్ గోల్. సో, అది ఇప్పుడు మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది ఆ journey. I am very happy about that.
కానీ ఒక నటిగా మంచి పేరు తెచ్చుకుంటుందా లేకపోతే ఒక హీరోయిన్గా ఎదగాలని అనుకుంటుందా?
నటిగా ఎదగాలనుకుంటున్నానండి. అంటే హీరోయిన్ ట్యాగ్ కన్నా నాకు వీళ్ళుండి అరే! ఈ అమ్మాయి ఒక మంచి యాక్టర్ రా, మంచి ఆర్టిస్ట్ రా అని ఎవరైనా అనుకుంటే that will give me immense happiness.
దానికోసం ఎలా కష్టపడుతున్నావు? ఇన్నేళ్ళు చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నావు. సో చాలామంది నిన్ను ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసావు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నావు? సో సినిమాలో సో ఎలాంటి కథలు కావచ్చు, ఎలాంటి రోల్స్ చూజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నావు?
అంటే నేను ఇప్పుడు యాక్చువల్లీ వస్తున్న ఫిల్మ్స్‌లో ఏంటి అంటే చాలా విమెన్ సెంట్రిక్ ఫిల్మ్స్ వస్తున్నాయి. అండ్ విమెన్ క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఉన్న ఫిల్మ్స్ చాలానే వస్తున్నాయి. And I am very happy. ముందు అనుకునేదాన్ని అదేంటి హీరోయిన్స్‌కి కానివ్వండి, లేకపోతే అమ్మాయిల క్యారెక్టర్స్ ఎందుకంత ప్లస్ అవ్వట్లేదు అని కొన్ని కొన్ని ఫిల్మ్స్ చూసినప్పుడు అనిపిస్తుండేది. కానీ ఇప్పుడు నేను ఎదుగుతున్న కొద్దీ ఈ టైంలో అమ్మాయిలకి ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్స్ వస్తున్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంకొస్తే. నేను కూడా ఇంకా ముందు ముందు అలాంటి ఒక మంచి క్యారెక్టర్ చేసి ఇంకో 10 మంది అమ్మాయిలకి ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఉండాలి అనేది నా కోరిక. హోప్‌ఫుల్లీ ఇప్పుడు స్టోరీ సెలక్షన్‌లో కొంచెం ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు అనేది చాలా ఆలోచిస్తా. ఎందుకంటే 'రాజన్న' సినిమా తర్వాత నాకొచ్చిన రెస్పాన్స్ చాలా నన్ను ఆల్రెడీ ఒక పీక్స్ రేంజ్‌కి పెట్టేశారు. సో, అది ఎక్కడ కూడా తగ్గకూడదు. నా పెర్ఫార్మన్స్ వైస్ ఫస్ట్‌లీ ఎక్కడ తగ్గకూడదు అని I am trying my best. So, అందుకే కొంచెం లేట్‌గా వస్తున్నాను. 'తికమక తాండా'తో it's my first film as a character అని చెప్పుకోవచ్చు. It's a lead. So, it's my first film. So, చూడాలి. లేట్ అయినా కొంచెం లేటెస్ట్‌గా వచ్చినట్టు అనిపిస్తుంది. So, yeah!
చైల్డ్ ఆర్టిస్ట్గా నీ లైఫ్ ఒక ఎత్తు. సో మామూలుగా చిన్న క్యారెక్టర్స్ తగ్గట్టు చిన్న పిల్లల్లాగా యాక్ట్ చేశారు. సో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ అడుగు పెడుతున్నప్పుడు మీ పేరెంట్స్ నుంచి ఎలాంటి రియాక్షన్స్ ఉన్నాయి?
They are like very happy. అంటే మమ్మీ, డ్యాడీ వాళ్ళిద్దరూ ఒక ఫిల్మ్‌ని అంటే వాళ్ళకి కంప్లీట్‌లీ ఫిల్మ్స్‌లో ఎలా జరుగుతది, 24 క్రాఫ్ట్స్ ఎలా వర్క్ అవుతదనేది ఐడియా లేకపోయినా they just see me as a okay. ఒక చైల్డ్ యాక్టర్ నుంచి ఇప్పుడు తను ఒక ఫిల్మ్‌లో ఒక మంచి క్యారెక్టర్ చేస్తుంది, అది లీడ్ చేస్తుంది అని అలా చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ మా అన్నయ్య కూడా at the same time is very happy. కానీ అన్నయ్య ఏంటంటే he has the knowledge in the film industry and ఏది క్యారెక్టర్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా స్టోరీ వచ్చినా నేను అన్నయ్య చూసుకుంటాము. And he makes sure okay. ఇది చేస్తే బావుంటుంది. ఇది చేయకుండా ఉండు, మేబీ దీని పర్టిక్యులర్ రీజన్స్ వల్ల అని సజెస్ట్ చేస్తూ ఉంటారు. At the end it's my call only. కానీ సో, ఆ కైండ్ ఆఫ్ సపోర్ట్ అయితే నాకు ఇప్పటిదాకా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా it's been there.
Annie industry కాకుండా అదర్ దాన్ స్టడీస్లో ఏంటి, ఏం చేస్తుంది, ఏం చదువుతుంది?
నేను నా డిగ్రీ కంప్లీట్ చేసేసాను. సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్‌లో బీకామ్ ఫినిష్ చేశాను.
కామ్గా ఫినిష్ చేసావు. సో మరి తికమక తండాలో ఎలా అవకాశం వచ్చింది? సో నిన్న హీరోయిన్గా చేయాలన్న ఆలోచన సో డైరెక్టర్ వెంకట్ తీసుకొచ్చిందా, లేదంటే మీరు అప్రోచ్ అయ్యారా?
డైరెక్టర్ వెంకట్ గారే ఫస్ట్ అప్రోచ్ అయ్యారు. ఆయన కాల్ చేసిన వెంటనే ఇలా ఒక స్టోరీ ఉంది. దానికి మీరు సెట్ అవుతారని అనుకుంటున్నాము. ఒకసారి ఆఫీస్‌కి రండి, నరేషన్ ఇస్తాము అంటే, ఫస్ట్ ముందే చెప్పారు ఇలా ఒక విలేజ్ క్యారెక్టర్ మీరు బాగా సెట్ అవుతారు అనిపిస్తుంది అని చెప్పి. నేను ఓకే సార్. ఇంకా నేను ఆ టైంలో నేను actually I was searching for ఇంక ఓకే చైల్డ్ యాక్టర్ ఫేస్ అయిపోయింది. ఇంక కొంచెం డిఫరెంట్ ఫేస్ స్టార్ట్ చేద్దాం అనే టైంలోనే ఇది ఆపర్చునిటీ వచ్చింది. సో నరేషన్ విన్నాను. వినిన తర్వాత నాకు ఆ 'తికమక తాండా' అనే ఫిల్మ్ పాయింట్ స్టోరీ లైన్ ఏదైతే ఉందో చాలా యూనిక్ అనిపించింది. అండ్ 'ఓహో పుత్తడి బొమ్మ' సాంగ్ కూడా విన్నాను నేను. సో, ఆ సాంగ్ విన్న వెంటనే ఓకే డన్. ఒక అంటే స్టార్టింగ్ ఫిల్మ్‌లోనే మనకి ఇంత ఒక మంచి పాట పడితే ఆ ఫీలింగే వేరు. స్టోరీ కూడా యూనిక్‌గా ఉంది అని చెప్పి ఇంక అలా యాక్సెప్ట్ చేశాను.
ఇండస్ట్రీలో ఎలాంటి రోల్స్ చూస్ చేసుకోవాలనుకుంటుంది? ఇది గ్లామర్ ప్రపంచం, చాలామంది గ్లామర్గా అమ్మాయిల్ని గ్లామర్గా చూసే దర్శకులు ఉన్నారు, గ్లామర్గా తీసుకొచ్చేటువంటి కథలు అవకాశాలు ఉన్నాయి. సో కానీ యాని ఎటువైపు ఉంటుంది?
ఇందాక నేను చెప్పినట్టు ఆ చేంజ్ అబ్జర్వ్ చేశానని చెప్పాను కదండీ. సో, ఆ చేంజ్ నేను ఆ గ్లామర్ నుంచి ఓకే, ఈమె పెర్ఫార్మన్స్ చేస్తే చాలు మనకి గ్లామర్ లేకపోయినా అనే స్టోరీస్ నేను చాలా చూసాను. And I fall into that space. అంటే ఇప్పుడు హైట్ ఇంతుండాలి, కలర్ ఇలానే ఉండాలి అని చెప్తే I don't think ఒక యాక్టర్‌గా మేబీ మీ సినిమాకి ఇలాంటి పర్టిక్యులర్ ఉంటే నేను అగ్రీ చేస్తాను. కానీ మీ సినిమాకి అలాంటి ఒక ఏమంటారు కండిషన్స్ లేకపోయినా అది నీకు ఉండాలి అంటే I don't think so. That doesn't happen. నేనేంటి అంటే పర్టిక్యులర్‌లీ నా క్యారెక్టర్ ఆ ఫిల్మ్‌లో ఉంది అంటే it should be helpful. ఏదో ఆ క్యారెక్టర్ ఉంది అంటే ఒక సినిమా చెప్తే మనము నేను ఈ క్యారెక్టర్ ప్లే చేశాను అంటే ఓహ్! యెస్ ఈ క్యారెక్టర్ బా చేశావు. ఈ క్యారెక్టర్ నీది కదా! అని వాళ్ళే చెప్పాలి. ఇలా సినిమా చేశాను అంటే. అంతేగాని ఒక సినిమా చేశానంటే అందులో ఏది ఆలోచిస్తూ ఉంటారు కొన్ని క్యారెక్టర్స్. నాకు అలాంటి క్యారెక్టర్స్ ప్లే చేయాలని లేదు. ఏది చేసినా ఇన్‌స్పైరింగ్‌గా ఉండాలి జనాలకి. అండ్ నాకు స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ ఉంటే చాలా ఇష్టం.
చిన్నప్పుడు నీ టార్గెట్, నీ లక్ష్యం ఏముండేది? సో అది మధ్యలో ఏమన్నా డివేట్ చేసుకున్నావా, పూర్తిగా ఇండస్ట్రీ వైపే ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావా?
నాకు చిన్నప్పుడు యాక్చువల్లీ ఒక 2, 3 వేరియేషన్స్ అంటే 2, 3 లక్ష్యాలు ఉండేవన్నమాట. ఫస్ట్ ఫిల్మ్స్ చేస్తున్నప్పుడే నాకు ఎప్పుడు ఓకే యాక్ట్రెస్ అయిపోవాలనేది లేకుండే. ఫస్ట్ టీచర్ అవ్వాలి అని ఉండింది. టీచర్ క్యాన్సిల్ అయిపోయింది ఎప్పుడంటే నా 10th క్లాస్‌లో నేను టీచర్స్ డే అప్పుడు ఒక టీచర్ రోల్ వేశాను. ఒక 2, 3 క్లాసులకెళ్ళాను. అక్కడ హ్యాండిల్ చేయాలి అని చెప్తే అయిపోయింది. That is when I decided okay, teacher అనేది it's not my thing. పిల్లల్ని కంట్రోల్ చేయడం అనేది మన చేతుల్లో లేదు. అస్సలు వినరు. ఎస్పెషల్లీ అబ్బాయిలు. అప్పుడు ఇంకా ఫిక్స్ అయిపోయా. ఓకే టీచర్ కాదు, నెక్స్ట్ ఏంటి అని. నేను షోస్‌కి వెళ్తూ ఉంటా కదా! షోస్‌కి వెళ్తున్నప్పుడల్లా సుమా గారికున్న క్రేజ్ ఇవన్నీ చూస్తున్నప్పుడు అరే! ఇదేదో బావుంది. యాంకరింగ్ కూడా ఫన్ ఉంటుంది. నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటా టు బీ హానెస్ట్ ఎవరితో అయినా. సో, మేబీ యాంకరింగ్ సైడ్ చేయొచ్చు అని అనుకున్నాను. కానీ ఒక 2 మేబీ ఒక ఈవెంట్ చేశాను. చిన్నప్పుడు చేశాను యాక్చువల్లీ. దాని తర్వాత నాకు ఓకే, ఇది కూడా మన వల్ల అయ్యేటట్లేదు. కొంచెం టైం పడతదేమో దీనికి.
మెల్లగా 'రాజన్న' రిలీజ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నాకు ఆ రికగ్నిషన్ అనేది వచ్చిందో అప్పుడు ఇంకా ఫిక్స్ అయిపోయా. ఓకే. నాకొచ్చిందే ఇది. వచ్చినప్పుడు దీని మీదే ఎక్కువ ట్రై చేస్తూ, హార్డ్ వర్క్ చేస్తూ ఇదే కంటిన్యూ చేయాలి అని చెప్పి. సో, అలా ఒక టీచర్ నుంచి మళ్ళీ యాంకరింగ్ వైపుకెళ్ళి తర్వాత ఇంకా ఆల్ టైమ్ ఇది ఫిక్స్ అయిపోయా.
సో మరి నీలాంటి అమ్మాయిలు నిన్ను చూసి చాలామంది చైల్డ్ ఆర్టిస్ట్గా చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. సో వాళ్ళు కూడా యాక్టింగ్ స్కిల్స్, సో వాళ్ళకి దొరికినటువంటి మొబైల్ ఫోన్లో వాటిలలో ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నారు. సో మరి ఇప్పుడున్న నీ తరం అమ్మాయిలకి, నీలాంటి ఏజ్ గ్రూప్ ఉన్న అమ్మాయిలకి ఏం చెప్తావు?
I think every girl మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక ప్లీజ్ do try. అంటే నేను చాలామంది అమ్మాయిలతో మాట్లాడడం జరుగుతది అప్పుడప్పుడు. లైక్ మీరేంటి, మీకు ఇంట్రెస్ట్ ఏంటి అంటే వాళ్ళు డాక్టర్ సైడ్, ఇంజినీరింగ్ సైడ్ కాకుండా ఎవరైతే ఆర్ట్స్ అని చెప్తారో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. అది చాలా రేర్‌గా వింటూ ఉంటాం. చిన్నప్పుడైతే అసలు నేను వినలేదు. I only heard doctor అంటారు, ఇంజినీరింగ్ అంటారు, లేకపోతే some other profession but not arts. So, అలాంటి అమ్మాయిలతో మాట్లాడినప్పుడు నాకు అనిపిస్తది వీళ్ళు ఎందుకు why not arts? Why not acting or any other thing, anchoring కానివ్వండి ఏదైనా. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ ఇలాంటిది కదా! అలాంటిది కదా! ఇలాంటివన్నీ జరుగుతాయి కదా! అనేది it's a major concern వాళ్ళకి. సో, అలా ఆ కన్సర్న్ ఉన్న వాళ్ళకి నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అనే కాదు, ఎక్కడైనా అలాంటి వాళ్ళు ఉంటారు. అలాంటివి ఏదైనా జరుగుతాయి. కానీ మీరెలా ఉంటున్నారు? మీ వే ఆఫ్ అప్రోచ్ ఎలాంటిది అనేది ఇంపార్టెంట్. సో, మీరు ఇండస్ట్రీకొచ్చినప్పుడు మీ బిహేవియర్ కానివ్వండి, మీకు అంటే మీరు చేసేయాలి కదా అని చెప్పి చాలామంది దాన్ని అడ్వాంటేజ్ కూడా తీసుకుంటారు. అందరూ కాదు. ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని ఏదేదో బిహేవ్ చేసేలాంటి అజీబ్ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఉండడం వల్ల మీరు కంప్లీట్ ఫిల్మ్ ఇండస్ట్రీని మాత్రం బ్లేమ్ చేయకండి. I think it is a very safe space and also మీకు ఎక్స్‌ప్లోర్ చేయడానికి చాలా మంచి అవకాశం. సో, తెలుగు అమ్మాయిలు ఎస్పెషల్లీ మీరందరూ రావాలి. మన ఇండస్ట్రీకి తెలుగు అమ్మాయిల అవసరం ఉంది. మీకు గనక యాక్టింగ్ మీద ప్యాషన్ ఉంటే ప్యాషన్ ఎప్పుడు కూడా వదులుకోకండి. Try hard. మీ ఫ్యామిలీ సైడ్ నుంచి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని కన్విన్స్ చేయండి. కానీ ప్యాషన్‌ని మాత్రం ప్లీజ్ క్యాన్సిల్ చేసుకోకండి.
All the best Annie. So నువ్వు అనుకున్నది సాధించాలి. సో మంచి మంచి రోల్స్లో ఆడియన్స్ని మెప్పించాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఇది యాని చెప్పినటువంటి విషయాలు. తప్పకుండా తాను ఇండస్ట్రీలోకి వచ్చేటువంటి అమ్మాయిలకు ఒక మార్గదర్శకంగా ఉండబోతుంది. ఇండస్ట్రీని చులకనగా చూడొద్దు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగు అమ్మాయిలకు ఎంతో అవకాశాలు ఉన్నాయి. రండి తెలుగు అమ్మాయిలు, మంచి మంచి రోల్స్లో కనిపించే అవకాశం తెలుగు ఇండస్ట్రీ ఇవ్వబోతుందని చెప్తుంది యాని. కెమెరామెన్ నవీన్తో సతీష్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.